నమస్కారం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రామమందిర నిర్మాణము, శ్రీరాముని యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఈరోజు ఎంతో ఉత్సాహంగా, అద్భుతంగా సంబరాల మధ్యలో ఈరోజు పూర్తి కావడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి 2 కోట్ల మంది ప్రజలు, 200 కోట్ల మంది ప్రజలు ఈరోజు ఆన్లైన్ ద్వారా అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడం జరిగింది. ప్రత్యక్ష ప్రసారం. ప్రధానమంత్రి గారు అదేవిధంగా శ్రీరామ దేవాలయ నిర్మాణ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దేశమంతా కూడా రామజ్యోతులు వెలిగించేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఈరోజు హైదరాబాద్ నగరంలో ఒక దీపావళి లాగా ఎక్కడ చూసినా టపకాయలు, ఒక సంతోషకరమైన వాతావరణము ఈరోజు కనిపిస్తూ ఉంది. ఒక హైదరాబాదే కాదు, దేశమంతా ఇదే పరిస్థితి ఉంది. ప్రపంచంలోని ఇండియన్ కమ్యూనిటీ అంతా కూడా ఈ విధంగానే ఉత్సాహంగా పండుగ వాతావరణంలో ఈ యొక్క సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు నిజమైనటువంటి దీపావళి, నిజమైనటువంటి సంక్రాంతి లాగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ యొక్క రామాలయ నిర్మాణం ఏదైతే పూర్తయిందో అనేక మంది త్యాగాల ఫలితంగా, పోరాటాల ఫలితంగా ఈ యొక్క దేవాలయ నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులందరూ కూడా, అది ఆధ్యాత్మికమైనటువంటి సాధు సంతులు కావచ్చు, కవులు, కళాకారులు, సినిమా నటులు, విద్యావంతులు, మేధావులు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు, పారిశ్రామికవేత్తలు, ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అయోధ్యలో రావడం ఏదైతున్నదో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కింద మరి అర్థం చేసుకోవచ్చు. తమిళనాడు నుంచి రజనీకాంత్ గారు కానీ, తెలుగు రాష్ట్రాల నుంచి చిరంజీవి గారు కానీ, హిందీకి సంబంధించినటువంటి సినిమా ఫీల్డ్ నుంచి అమితాబ్ బచ్చన్ కానీ, ఈ రకంగా అనేక మంది ప్రముఖులు ఈరోజు ఆ యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా స్వయంగా పాల్గొని శ్రీరాముల వారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఇది ఒక ఉత్సాహపూరితమైన వాతావరణంలో జరిగింది. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో మరి ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. హై స్కూల్ చదివేటువంటి విద్యార్థులు సైతం కూడా సొంతంగా తమ ప్యాకెట్ మనీ సేవ్ చేసుకొని ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి రామజ్యోతులు వెలిగిస్తున్నటువంటి పరిస్థితి కూడా గ్రామ గ్రామాన మనకు కనిపిస్తుంది. ఇది నిజంగా 140 కోట్ల మంది భారతీయులు, ఆ రకంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా హర్షం వెలిపిస్తున్నటువంటి ఒక సంఘటన మనం చూస్తూ ఉన్నాము. దేశ పునర్నిర్మాణానికి, దేశం యొక్క సమగ్రతకు, సమైక్యతకు ఈ యొక్క దేవాలయ నిర్మాణము ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం ద్వారా ఒక దిక్కునుకుతమైనటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా భారతదేశము రానున్న రోజుల్లో కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా ఈ దేశమంతా ఒకటే, ఈ దేశ ప్రజలందరూ ఒక్కరమే, ఈ దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం కష్టపడి మనం పనిచేద్దాము అనే విధంగా ఈరోజు తమ ఆలోచన విధానాన్ని ప్రజలు వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి గారు కూడా.